కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ దేవుడు మంచివాడు. రచన డి వెంకట్రామయ్య గారు. అయ్యా రండి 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 బాబు రండి సార్, రండి సార్ రండి సార్, జోడ్లు ఇటు సెల్లండి బాబు, సొప్పులు బాబు సొప్పులు ఇటు సెల్లండి బాబు, అమ్మా రండి రండమ్మా రండి, సొప్పులు ఇటు సెల్లండమ్మా. ఎవ్వరూ రాలేదు. అరవలేక ఆయాసం వచ్చింది కోటిగాడికి. తన ముందున్న చెప్పులన్నీ లెక్కబెట్టాడు. తొమ్మిది జతలున్నాయి. తొమ్మిది ఐదులు నలభై ఐదు, నలభై ఐదు పైసలు. ఇంకా యాభై అరవై పైసలన్నా వస్తే గాని ఈ పూటన్నా కూడు తినే ఆశ ఉండదు. పొద్దునొచ్చిన ముప్పై పైసలు కాఫీ నీళ్ళకే సాలలేదు. వ్యాపారం ఇయ్యాల మరీ ఇట్ట ఏడ్చిందేంటి? మళ్ళీ ఒక్కసారి బిగ్గరగా గుళ్ళోకెళ్లే అయ్యల్ని అమ్మల్ని, కాళ్ళకి చెప్పులు బూట్లు ఉన్న వాళ్ళందర్నీ పిలిచాడు. బతిమలాడాడు. ఎవ్వరూ రాలేదు. అసలు ఇవాళ గుళ్ళోకొచ్చే భక్తులే చాలా తక్కువగా ఉన్నారు. ఆ వచ్చిన కొద్ది మందిలో ఎక్కువ మంది పక్కనున్న కాంతమ్మ దగ్గరే చెప్పులు విడిచి వెళ్తున్నారు. పూల అమ్మకంతో పాటు గుళ్ళోకెళ్లే వాళ్ళ చెప్పుల రక్షణ బాధ్యత కూడా ఈ మధ్యనే స్వీకరించింది కాంతమ్మ. వయసులో ఉండాది కదా, కంటికి నిండుగా ఉండాది కదా, అందుకే అంత దాని దగ్గరికే ఎగబడుతున్నారు దొంగ నా కొడుకులు అని తిట్టుకున్నాడు కోటిగాడు. కోటిగాడు కూడా ఈ వ్యాపారం మొదలుపెట్టింది ఈ మధ్యనే. అంతకుముందు బస్ డిపోలో సోడాలు అమ్మేవాడు. అంతకుముందు రైల్వే స్టేషన్లోనూ వీధుల్లోనూ అడుక్కునేవాడు. వాడసలు రైల్వే స్టేషన్లోనే పుట్టాడు. వాడి తల్లి అడుక్కునేది. తన తండ్రెవరో వాడికి తెలీదు. తల్లెవరో తెలుసుకునే సమయానికి నాలుగేళ్ల వయసులో ఉన్న తనని గాలికి విడిచిపెట్టి తల్లి మరో ముష్టివాడితో మరెక్కడికో లేచిపోయింది. అప్పటినుంచి అడుక్కు తింటూనే ఒక్కోసారి రోజుల తరబడి ఏమీ తినకుండానే పెద్దవాడైపోయాడు. ఇరవై ఏళ్ళొచ్చాయి. ఇరవై ఏళ్ళింకా రాకముందే పాతికేళ్ళొచ్చాయి. ఎద్దులా ఉన్నావు, అడుక్కొని తినకపోతే కష్టపడి బతకరాదు, సోడా బుడ్లమ్ము, బుడ్డికి పైసిస్తాను అన్నాడు బస్టాండ్లో ఒకనాడొక ధర్మాత్ముడు. అప్పటినుండి ఆరు నెలలు సోడాలమ్మాడు కోటిగాడు. ఒకనాడు రోడ్డు మీద కొందరు మహాయోధులు ఒకరి మీదొకరు బాంబుల్లా విసురుకోవడానికి కోటిగాడి బండిలో సోడాకాయలే దొరికాయి. నాలుగు బుడ్లు పగిలిపోయాయి. యజమాని కొట్టిన దెబ్బలతో వీపు, తిట్టిన తిట్లతో మనసు చితికిపోయి ఆ ఉద్యోగం వదిలేసి పెట్టుబడి లేని ఈ వ్యాపారం మొదలుపెట్టాడు కోటిగాడు. మరీ అంత చిన్నది మరీ అంత పెద్దది కాని ఆ పట్టణంలో చిల్లర దేవుళ్ళవి దేవతలవి కాక దేవుళ్లలో బాగా పాపులారిటీ ఉన్న నాలుగు ఆలయాలు ఉన్నాయి. మొదటి మూడు రాముడు, శివుడు, ఆంజనేయ స్వామి వారి ఆలయాలు. నాలుగోది వెంకటేశ్వర స్వామిది. కొన్ని వందల తలకాయలు మార్చేసి ఐదారు తలకాయలు తీయించేసి పది లక్షల దాకా సంపాదించేసి రెండు మిల్లులు, నాలుగు బిల్డింగులు, ఒక అరడజను పదవులు, ఒక డజను మంది అధికారులను కొనేసి ప్రజానాయకుడిగా, దాతగా, మహాభక్తుడిగా కీర్తిగడించి ఇటీవలే కీర్తిశేషుడైన ఒక మహానుభావుడు చావబోయే ముందు ఏడుకొండలవాడు కల్లో కనిపించి చెప్పిన మాట శిరసావహించినవాడై ఈ వెంకటేశ్వరాలయం కట్టించి మరీ చచ్చాడట.
గుళ్ళో దేవుడి విగ్రహం పక్కనే ఆ పరమ భక్తాగ్రేసుడి విగ్రహం కూడా పెడదామనుకున్నారు. కానీ మళ్ళీ దేవుడికి కోపం వస్తుందేమోనని జడిసి గుడికెదురుగా నాలుగు రోడ్లు కలిసే చోట పెట్టేశారు. మిగతా మూడిట్లో కంటే ఈ వెంకటేశ్వరాలయంలోనే భక్తుల రద్దీ ఎక్కువ. అందుకే కోటిగాడు తన వ్యాపారం ఇక్కడ ప్రారంభించాడు. గుళ్ళోకెళ్లే వాళ్ల పాదరక్షలు దాచిపెట్టి తిరిగి వెళ్ళేటప్పుడు ఎవరి వాళ్ళకి ఇచ్చి మనిషికి ఐదు పైసలు చొప్పున తీసుకుంటాడు. మొదట్లో రోజుకు కనీసం మూడు నాలుగు రూపాయల కళ్ళ చూసేవాడు. అది చూసి కన్ను కుట్టిన మరో ఇద్దరు కూడా పోటీకి దిగారు. అయినా కోటిగాడి దగ్గరికే ముందొచ్చేవారు. కానీ పూలమ్మే కాంతమ్మ పూలమ్మకంతో పాటు ఈ వృత్తి కూడా స్వీకరించాక ఎక్కువ మంది, ముఖ్యంగా మగవాళ్ళు దాని దగ్గరికే వెళ్ళడం ప్రారంభించారు. పూలమ్మే కాంతమ్మ పూలతో పాటు పూల చెండు లాంటి తన శరీరాన్ని కూడా అమ్ముతూ ఉంటుంది. అంచేత పూల కోసమో పూల చెండు కోసమో దాని దగ్గరికి వెళ్లే వాళ్ళంతా గుళ్ళోకి వెళ్లే ముందు ఐదు పైసలు అడిగితే పది పైసలు ఇచ్చి చెప్పులు కూడా దాని దగ్గరే విడిచిపోతూ ఉంటారు. అయ్యా రండి బాబు, రండి సార్, ఇటు సార్, ఇటు సార్, చెప్పులు ఇడిచిపోండి బాబు, అమ్మగారు అమ్మగారు రండమ్మా రండి అంటూ మళ్ళీ అరవడం మొదలుపెట్టాడు కోటిగాడు. ఎవ్వరూ రాలేదు. ఆకలి కరకరలాడుతోంది. పొద్దుననగా కాకా హోటల్లో తాగిన కాఫీ నీళ్లు తప్పితే పొట్టలో ఏమీ పడలేదు. కాలేజీ కుర్రాళ్ళు కొందరు గంట నుంచి గుడి ముందు నిలబడి వచ్చేపోయే ఆడవాళ్ళకి ఫోజులు కొడుతున్నారు. లోపలికన్నా ఎల్లరే ఎదవనాయాళ్ళు, వెళ్తే చెప్పులన్నా ఇడిసెళ్తారేమో, ఇలా పెద్ద ఒత్తిడి లేదుగా. జనం కిటకిటలాడుతూ ఉంటే ఈ పాటికి లోపలికి లగెత్తేవారు. అప్పుడన్నా ఆ ఒత్తిళ్ళలో తోపులు, తొక్కిళ్ళు, నొక్కుళ్ళు ఏటైనా చెయ్యొచ్చు. వాళ్ళొచ్చేది అందుకేగా అసలు దేవుడి కోసం ఏటి వాళ్ళు వచ్చేది. వాళ్ళన్న మాటేంటి, చదువుకునే ఆడపిల్లలు, వయసు వచ్చినోళ్ళు, వయసు ముదిరినోళ్ళు, పెద్ద పెద్ద కార్లలో తిరిగే అమ్మలు తల్లులు ఎంతమంది ఇందుకోసం, ఈ తోపుళ్ళ కోసం, తొక్కిళ్ల కోసం, నొక్కుళ్ళ కోసం, మగాళ్ళ కోసం రావట్లేదు. అమ్మా అమ్మ రండమ్మా, రండి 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 తల్లి రండి. ఖరీదైన చీర, చేతుల్లేని బ్లౌజు, పెద్ద షోకైన ముడి, చేతిలో పెద్ద బ్యాగుతో ఒక ఆవిడ కోటిగాడి దగ్గరకు వచ్చింది. చీర కొద్దిగా పైకెత్తి షూ బెల్టు విప్పబోయింది. కోటిగాడు వెంటనే నేనిప్పుతానండమ్మగారు, నేనిప్పుతా అంటూ తానే ఆవిడ షూస్ విప్పాడు. ఏదమ్మా చీర మరి కొంచెం పైకెత్తు, మా తల్లి కాళ్ళ నిండా ఈ మచ్చలేటి, పైన బొటారం లోన లొటారమేనా, అందుకేనా తల్లి సీరెంత కిందకి పాదాలు మునిగిపోయేటట్టుగా కట్టినావు. బ్యాగు ఊపుకుంటూ ఎడంగా ఉన్న కాలేజీ కుర్రవాళ్ల వైపు దొంగచూపులు చూస్తూ గుడిలోకి వెళ్ళిపోయింది ఆ భక్తురాలు. ఆ తరువాత చాలామంది భక్తులు వచ్చారు. ఆ ఊళ్ళో ప్రసిద్ధ వర్తకులు వెంకయ్య శెట్టి గారు కారులో వేయించేశారు. బజార్లో ఎక్కడా దొరకని వస్తువులన్నీ నల్ల బజార్లో అమ్మి ప్రజాసేవ చేయడంలో వారు పేరు పొందారు.
కట్టిన రెండేళ్లకే కూలిపోయిన కాలేజీ బిల్డింగ్లు కట్టిన కాంట్రాక్టర్ కామరాజు గారు ఆ తరువాత విచ్చేశారు. ఆయనకు ఆ కాంట్రాక్ట్ ఇప్పించి కాలేజీతో పాటు తాను ఓ బిల్డింగ్ కట్టించుకున్న college committee chairman, municipal chairman కూడా అయినటువంటి రామనాథం గారు లేపుకొచ్చిన దాన్ని కూడా వెంటబెట్టుకుని భగవద్ దర్శనార్థం ఏతించారు. మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసి ఓడిపోయి ఈసారి పార్లమెంటుకే పోటీ చేయాలన్న సదుద్దేశంతో ఇప్పటి కారు పార్టీలు మార్చిన మహానాయకులు రామిరెడ్డి గారు కూడా మరి కాసేపటికి విచ్చేశారు. ఈ రకంగా ఇలాంటి భక్తాగ్రేసరులు చాలామంది వచ్చినప్పటికీ కోటిగాడి దగ్గరికి ఎవరూ రాలేదు. కడుపు మండుతోంది, ఆకలితోనూ కోపంతోనూ కూడా. వీళ్ళు వీళ్ళంతా భక్తులా? వీళ్ళైతే గుడిని గుళ్ళో లింగాన్ని కుడి మింగేసే దొంగనా కొడుకులు అనుకున్నాడు. మరి కాసేపు అరవగా అరవగా ఒకడొచ్చాడు. సూటు బూటు వేసుకుని డాబుగా ఉన్నాడు. కోటిగాడు బూట్లు విప్పాడు. మేజోళ్లున్నాయి, అవి కూడా తానే విప్పాడు. అబ్బా కంపు, మేజోళ్ళుతికి ఎన్నాళ్ళైంది బాబు? ఇదేనా బాబు నీ డాబు? నీకంటే నేను శుభ్రంగా ఉంటానే. సూటు వాళ్ళ గుళ్ళోకి వెళ్ళిపోయాడు. కోటిగాడు కూడా ఆ కంపెనీ వాణ్ణి మనసులో తిట్టుకున్నాడు. ఆ పైన పావుగంట, అరగంట, గంటైనా ఎవరూ రాలేదు. విడిచిన చెప్పులు వచ్చి వాళ్ళంతా తీసుకుని వెళ్ళిపోయారు, ఆ ముండల కంపెనీవాడు తప్ప. పైసలు లెక్కబెట్టుకుంటున్నాడు కోటిగాడు. యాభై ఐదు పైసలున్నాయి. ఆకలి మండుతోంది, నీరసంగా ఉంది. ఈ ఒక్క జత కూడా ఇచ్చేసి ఇయాల్టికి వ్యాపారం ఎత్తేస్తేనే మంచిది. ఎవడు రాందే, ఈడేండి లోపల నుంచి ఇంకా రాడే? వ్యాపారం చేసేటోడికి ఇంత భక్తే, ఏం చేస్తున్నాడు లోపల? కూర్చున్న చోటి నుంచి కాసేపు లేచి అటూ ఇటూ తిరిగి తచ్చాడి గుడిగుమ్మం ముందుకు వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. ఆ పెద్ద మనిషి ఎక్కడా కనపడలేదు. ఈడెక్కడ సచ్చాడో అంటూ వెనుతిరిగి చూశాడు. ఈ లోపులుగా ఆ కంపెనీ వాడి చెప్పుల్లో ఒకదాన్ని ఎక్కడిదో బక్క చచ్చిన కుక్క ఒకటి రుచి చూస్తోంది. వెంటనే కుక్క మీదకి రాయి విసిరి అదిలించాడు. కుక్క చెప్పు నోట కరుచుకుని పరుగులంకించుకుంది. కోటిగాడు అరుస్తూ బూతులు తిడుతూ మధ్య మధ్యలో వంగి రాళ్లు ఏరి విసురుతూ కుక్క వెంట పడ్డాడు. కుక్క బక్కదైనా వేగంగా పరిగెడుతోంది. కోటిగాడు దాంతోపాటు పరిగెత్తలేకపోతున్నాడు. కుక్క వాడికంటే ఇరవై ముప్పై గజాల ముందుంది. బజారు మలుపు తిరిగింది. శాంతం తిరగలేదు. తిరగబోయి ఎదురుగా వస్తున్న లారీని చూసి జడుచుకొని తప్పుకోబోయి వెనక నుంచి వస్తున్న బస్సు కింద పడిపోయింది. బస్సు ఆగలేదు, లారీ ఆగలేదు, దారిని పోయేవాళ్లు ఆగలేదు. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కోటిగాడు మాత్రం ఆగాడు. కుక్క చచ్చిపోయింది. ఎముకలు విరిగి వెళ్ళుకొచ్చాయి. తల పచ్చడైంది. చెప్పు కూడా ఇంకా పళ్ల మధ్యలోనే ఉంది.
చచ్చిన కుక్క బతికొచ్చి తన గుండెకాయ పళ్లతో పట్టి పీకుతున్నట్టుగా ఉంది. కోటిగాడు కాసేపు అలాగే చూస్తూ నిలబడ్డాడు. ఇక చూడలేక గబగబా వెళ్ళి చచ్చిన కుక్క నోట్లోంచి చెప్పును బలవంతాన లాగి, పిచ్చిముండని సేతులారా సంపేశానే, దీనికి ఎన్నాళ్ళ నుంచి కూడలేదో చెప్పు మీద ఆశపడింది అనుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళి తన స్థానంలో కూర్చున్నాడు. చెప్పు పట్టి పూర్తిగా పాడైపోయింది, తెగిపోయింది. చాలా చోట్ల కుక్క రక్తపు మరకలు. తను నేల మీద ముందేసుకున్న గుడ్డ తీసి ఆ మరకలు తుడిచేశాడు. చెప్పు పాడైంది, ఇప్పుడు ఈ కంపెనీ వాడేం గొడవ చేస్తాడో అనుకుంటూ ఉండగానే వాడొచ్చాడు. బాబుగారు మన్నించాలి బాబుగారు, చెప్పు కుక్క మొండేడ్చుకుపోయింది, పట్టి తెగిపోయింది, క్షమించండి బాబుగారు. బంగారం లాంటి చెప్పు పాడు చేసి ఇంకా క్షమించమంటావేరా రాస్కెల్, నీకు డబ్బులిచ్చేది చెప్పులు కుక్కలు కప్పచెప్పడానికిరా? ఇరవై రూపాయలు జోడది, డబ్బు కట్టు. తమరట్ట అంటే నేనేం చేయగలను బాబు, పొరపాటైపోయింది, క్షమించమంటున్నా కదా. అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తేగలను బాబు? నా దగ్గర ఇదిగో ఈ యాభై ఐదు పైసలు ఉండయి, ఈ తీసుకొని చెప్పు బాగు చేయించుకోండి దొరా. కోటిగాడి చెంప చెళ్ళుమంది. ముందుకు చాచిన చేతుల్లోంచి పైసలెగిరి నేల మీద చెల్లా చెదురుగా దుమ్ములో పడ్డాయి. నోటికొచ్చినట్టల్లా కూస్తావురా దొంగముండా కొడక, నేనేమన్నా ముష్టివాడిని అనుకున్నావురా? చెప్పంతా చెడగొట్టి బాగు చేయించుకొని అర్ధ రూపాయి ఇస్తావు, ఎంత పొగర్రా నీకు అంటూ మరి నాలుగు బూతులు తిట్టి చెప్పులు అలాగే తొడుక్కొని కాళ్ళు ఇడ్చుకుంటూ పోయాడు ఆ కంపెనీవాడు. కోటిగాడికి కోపం వచ్చింది, ఏడుపొచ్చింది, కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఆకలి పేగులు తినేస్తోంది. దెబ్బ బాగా తగిలింది. దవడ నొప్పిగా ఉంది. నీరసం, ఆయాసం, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది. చీకటి పడుతోంది. గుళ్ళోకొచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతోంది. దుమ్ములో పైసల కోసం వెతికాడు కోటిగాడు. ముప్పై పైసలే దొరికాయి. ఇంకో పావలా బిళ్ళ కనపడలేదు. ఇక వెతకలేక మెల్లగా లేచి గుడిగుమ్మం పక్కన ఉన్న అరుగు మీద కూలబడ్డాడు. కాళ్ళు లాగుతున్నాయి. కళ్ళు మూసుకుని పడుకున్నాడు. పుట్టింది మొదలు పడ్డ బాధలు, చూసిన లోకం, మోసాలు, పాపాలు, కుట్రలు, చచ్చిన కుక్క, ఆ కంపెనీవాడి తిట్లు, దెబ్బలు, ఈ దృశ్యాలన్నీ, ఆలోచనలన్నీ కళ్ల ముందు కదిలాయి. మనసు చుట్టూ మూగాయి. ఈ ప్రపంచకంలో న్యాయంగా ధర్మంగా నడిసేవాడెవడూ బతకలేడు. అట్టంటోళ్ళకి ఆ దేవుడు కూడా సాయం చేయడు అనుకున్నాడు. రాత్రి పది గంటలైంది. బజారంతా దాదాపు నిర్మానుష్యంగా ఉంది. గుడి చుట్టుపక్కల ఉన్న దుకాణాలన్నీ మూసేశారు. గుడి సింహద్వారం తలుపులు ఓరగా వేసి ఉన్నాయి. ఒక పూజారి రాత్రంతా గుళ్ళోనే ఉంటాడు. అరుగు మీద మగతగా నిద్రపోయిన కోటిగాడు లేచి కూర్చున్నాడు. కాఫీ నీళ్లు తాగినా బావుండు అనుకున్నాడు. కాఫీ తాగాలంటే కనీసం రెండు ఫర్లాంగుల దూరం నడిచి వెళ్ళాలి. నడిచే ఓపిక లేదు.
లోపలికి వెళితే పూజారి ప్రసాదం ఏమైనా పెడతాడేమో అనుకుంటూ లేచి మెల్లగా గుడి ఆవరణలోకి ప్రవేశించాడు. గుళ్ళో అంతా చీకటి. లోఫర్లు, డాఫర్లు, కూనీకోర్లు, మనిషి వేషాలేసుకున్న తోడేళ్లు, గుంటనక్కలు, నాగుపాములు, అక్కడ కడిగేసుకుపోయిన పాపాలన్నీ గడ్డకట్టినట్టుగా ఉంది ఆ చీకటి. ఆ చీకటికి జడిసిపోయి గర్భగుడిలో దేవుడి ముందు ఉన్న చిన్న దీపం తల వంచుకుని భయం భయంగా వెలుగుతోంది. ఆ వెలుగులో వెంకటేశ్వరుడి నల్లరాతి విగ్రహం మరీ నల్లగా కనిపిస్తోంది. గర్భగుడిలో ఎవ్వరూ లేరు, దేవుడు తప్ప. కోటిగాడు పూజారి కోసం వెతికాడు. గర్భగుడి పక్క నుంచి దేవాలయం వెనక ఖాళీగా ఉన్న దొడ్లోకి దారి ఉంది. అటుగా వెళ్ళి చూశాడు. ఆ దొడ్లో గన్నేరు చెట్టు కింద పూలమ్మే కాంతమ్మని గట్టిగా కావలించుకుని ముద్దు పెట్టుకుంటున్నాడు పూజారి. కోటిగాడు వెనక్కి వచ్చేశాడు. మెల్లగా గర్భగుడిలోకి వెళ్ళాడు. దేవుడి కోసం పెట్టిన చక్కెర పొంగలి, పులిహోర, లడ్డూలు, కొబ్బరి ముక్కలు ఆ దేవుడు తినలేదు. కోటిగాడు ఆత్రంగా చేతికి దొరికినంత పొట్టకి పట్టినంత తినేశాడు. ఆకలి తీరింది. లేచి నిలబడ్డాడు. దేవుడికేసి చూశాడు. మరి కాసేపటికి ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్న గుడ్డి దీపపు వెలుతురులో దేవుడి మెడలోనూ దేవేరి మెడలోనూ ఉన్న నగలు మెరుస్తున్నాయి. ఆ నగలన్నీ వలిచి మూటగట్టాడు. చేతులు జోడించి నన్ను సేవించు సామి అనుకుంటూ చెంపలు వేసుకుని నగల మూట బొడ్లో దోపుకుని గబగబా గుళ్ళోంచి బయటికి వెళ్ళిపోయాడు. దేవుడు మంచివాడు, పాపం ఏమీ అనలేదు, చూస్తూ ఊరుకున్నాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు డి వెంకట్రామయ్య గారు రాసిన దేవుడు మంచివాడు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.